హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్కి ఒక రూపం రాబోతా ఉంది. అమరావతి రాజధానిగా తయారు కాబోతా ఉంది. టెక్నాలజీ పరంగా ఆంధ్రప్రదేశ్ను ఒక అద్భుతంగా తీర్చిదిద్దే పనిలో విజనరీ chandrababu naidu గారు ఉన్నారనేటువంటిది ఈ మధ్య మనకు కనపడుతున్నటువంటి మాట. కలెక్టర్ ఆఫీస్లో కూడా చాలా క్లియర్గా తన విజన్ ఏంటో chandrababu గారు చాలా చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇదే క్రమంలో కంపెనీల ఆకర్షణలో కూడా ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా ఉంది అనేటువంటిది లెక్కలు చెప్తున్న మాట. సార్, ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పరిశ్రమలు ఏంటి, వచ్చి ల్యాండ్ అయినటువంటి పరిశ్రమలు ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడిసిమల శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్ chandrababu naidu గారి బ్రాండింగే పెట్టుబడుల ఆకర్షణ.
నమస్కారం అండి.
ఆ పెట్టుబడుల ఆకర్షణ ఏ రకంగా ఉందని మీరు అనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్కి వచ్చిన కంపెనీ లీస్ట్ ఏంటి అంటే ఏం చెప్తారు? లేటెస్ట్గా లులు గ్రూప్ కనపడుతుంది, మొత్తంగా ఏం చెప్తారు?
ఏమంటే chandrababu naidu గారు ఉన్నారంటేనే మీకు పెట్టుబడులు వస్తాయండి. ఎందుకంటే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్, నేను కొంచెం శ్రద్ధగా ఇప్పుడు మిమ్మల్ని ఆహ్వానించి జాగ్రత్తగా మీకు క్లియరెన్స్ ఇచ్చి ఇంట్రెస్ట్గా మిమ్మల్ని ఆహ్వానిస్తే డెఫినెట్గా వచ్చి పెడతారు వాళ్ళు. పైగా chandrababu naidu గారు ఏంటంటే వాళ్ళు వచ్చి అడుక్కున్నట్టు కాకుండా ఈయన అడుగుతాడు పెట్టుబడి పెట్టమని, ప్లీజింగ్గా, కాబట్టి వాళ్ళు కన్విన్స్ అవుతారు.
ఓకే,
గతంలో ఐఎస్బి విషయంలో కానీ ఇవన్నీ చూస్తే మనకి నిన్న కూడా బిల్ గేట్స్ తోటి కలిసాడు ఆయన, చాలా మాట్లాడాడు. ఇవన్నీ పాజిటివ్ సైన్స్ అండి. లులు మాల్ను అతను తరిమేశాడు, వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చింది బోల్డన్ని.
అవును,
ఇప్పుడు అది ఇదని ఏం చెప్తాం మనం, చాలా పెట్టుబడులు వస్తున్నాయి. అశోక్ లేలాండ్ అది ఓపెన్ అయిపోయిందా మీకు?
అవును.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆటోనగర్లో మ్యాన్ పవర్ తగ్గిపోయింది తెలుసా మీకు? విజయవాడలో ఆసియాలోనే పెద్ద యూనిట్ అది ఆటోనగర్, విజయవాడ ఆటోనగర్. అక్కడ ఇప్పుడు మ్యాన్ పవర్ లేదు. చాలా మెకానిక్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా మ్యాన్ పవర్, వాళ్ళంతా తగ్గిపోయారు. ఇప్పుడు అలా ఐఐటీలు ఇలాంటివి చదువుకుని ఇప్పుడు అందరూ మానేసి IT industry వైపుకి పోయారు అంతా.
అవును.
ఇప్పుడు తయారవ్వలేదు. ఇప్పుడు ఆ పాత బ్యాచ్ ఉన్నారు, ఆ పాతిక ముప్పై ఏళ్ళ వాళ్ళు సీనియర్లు అయిపోతారు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెనకాల బ్యాచ్ రెడీ అవ్వలేదు. ఇదివరకు మెకానిక్లు ఉండేవారు, అన్ని రకాలుగా టెక్నికల్గా టెక్నీషియన్స్ చాలామంది తయారై ఉండేవారు. ఇప్పుడు అంతా లేకుండా పోయారు. ఇప్పుడు అది అది పెద్ద బెడద అది.
అంటే మెకానికల్ చేయటం అంటే చిన్న చిన్న చూపు, చిన్న జాబు,
దానివల్ల వాళ్ళు తగ్గిపోయారు వాళ్ళంతా. ఇప్పుడు ఇదివరకు ఐ ఐటీలు ఐఐటీలు ఉండేవి, ఫిట్టర్స్ అని వాళ్ళని ఇదని మూడు మంది ఉండేవారు. అందులో ఐఐటీలు తయారై వచ్చేవారు. ఇప్పుడు లేత్ మిషన్ ఉందనుకోండి, అక్కడ మీకు ఇంచుమించుగా బోల్ట్లు ఇలాంటివి తయారు చేయటం ఇవన్నీ ఉంటాయి కదా, అది ఐఐటి చదువుకున్న వాళ్ళు చేస్తారు. అవన్నీ చాలా బాగుంటుంది. అలా సొంతంగా యూనిట్ పెట్టుకుంటారు, లేదంటే ఎక్కడో చోట ఉద్యోగం చేస్తారు ఇండస్ట్రీలో గట్రా. ఇప్పుడు ఆ మ్యాన్ పవర్ తగ్గిపోయింది.
హ్యూమన్ రిసోర్సెస్ తగ్గిపోయినాయి, అంతా కూడా వేరే వేరే లైన్కి వెళ్ళిపోయారు అంతా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో దాన్ని పెంచి అదే స్కిల్ డెవలప్మెంట్ అంటే అదే వాళ్ళ నైపుణ్య శిక్షణ. కొంతమందికి ఒక సాఫ్ట్వేరే మాత్రమే కాదు, మిగతా అన్ని వృత్తుల్లోనూ కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్కి ట్రై చేయాలి. సిస్కో అన్న కంపెనీ చేసే పని అదే. మొన్న అప్పుడు వచ్చారు కదా, ఒప్పందం చేసుకున్నారు కదా. కాబట్టి chandrababu naidu గారి పెట్టుబడుల విషయంలో ఆయన నెంబర్ వన్. రాష్ట్రంలో ఇప్పుడు P four A artificial intelligence P four అంటున్నాడు కదా, అది కూడా సత్ఫలితాన్ని ఇస్తుందేమో అనుకుంటున్నాను నేను. అయితే ఆయన వీటిలన్నిటితో పాటు రాజకీయం కూడా చేయాలి ప్యారలల్గా, ఎందుకంటే అవతలవాడిని తొక్కిన
సార్, పీ ఫోర్ గురించి రాష్ట్ర ప్రజల కోసం ఏంటి అసలు పీ ఫోర్ అంటే ఏంటి?
ఏం లేదండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అంతే. అంటే ప్రభుత్వము ప్రజలు భాగస్వామ్యం. ఇప్పుడు మీకు ఆయన ఏమంటున్నాడు, సంపన్నులు నిరుపేదల్ని చేయూతనిచ్చి వాళ్ళని సంపన్నులుగా మార్చమని అడుగుతున్నాడు అంతే. అది ఏ రూపంలో అనేటువంటిది ఒక ప్రణాళిక రూపొందిస్తారు, ఏ రూపంలో చేయాలి అని. అంతేగాని ఇంట్లో పడుకున్న వాడికి మీరు పదిహేను వేలు పంపించండి నెలకని అది కాదండి,
<laughs> బటన్ నొక్కుడు డబ్బులు పడ్డు.
ఆ టైప్ కాదు. ఇప్పుడు ఆడికి ఖాళీగా తిరుగుతున్నాడు, పోరంబోకులో నాలుగు లక్షలు పంపించండి మీరు డబ్బులు ఉన్నాయి కదా ఆ పోరంబోకుడు కానీ అది కాదండి. అది వాళ్ళు వాళ్ళ వ్యాపారమో లేకపోతే వాళ్ళు చదువుకుంటేనో ఏదో మొత్తం సెట్ చేస్తారు. అది ఇంకా పూర్తిగా రావాల్సి ఉంది. అంటే ఆయన ఆలోచన విధానం డెఫినెట్గా మంచిదండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ చెప్పినట్టు చాలామంది వెక్కిరించారు, అది ప్రూవెన్ ఫ్యాక్ట్.
అవును,
ఇప్పుడు కూడా ఇది కూడా మంచి జరగవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఆ ట్వంటీ ట్వంటీ విమర్శించడం వల్ల ఇవాళ పొగుడుతున్నారు కదా సార్.
అవును అవును,
అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక మహర్దశ పట్టే అవకాశం ఉందా? మళ్ళా డిస్టర్బ్ చేసే శక్తులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
మీకు డిస్టర్బ్ చేసే శక్తులు అయితే నేను భవిష్యత్తులో రావనుకుంటున్నాను. సమీప భవిష్యత్తులో అంటే ఓ పదేళ్ల లోపు ఆ అవకాశం ఇవ్వరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే వాళ్ళు బాగా దోల తీరిపోయింది, తెలుసుకున్నారు. ఇప్పటి వరకు ఎన్ని ఆశలు వేసినా ఎన్ని గొంతులు వేసినా జగన్ ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా కానీ మళ్ళీ రాడు, అది మాత్రం కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి దీనికి సంబంధం లేకపోయినా మళ్ళీ ఎవరన్నా ఇబ్బంది పెడతారా అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి చుట్టూరు మద్యం స్కామ్ ఉంది, ఇసుక స్కామ్ ఉంది, మీకు టూరిజంలో ఎన్జిటి కేసులు ఋషికొండ ప్యాలెస్ సంబంధించి ఉంది, అది కాకుండా అటవీ భూములకు సంబంధించి రెవెన్యూ ఉంది, అది కాకుండా వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు వాళ్ళ సునీతారెడ్డి గారు, ఇప్పుడు ఆ కృష్ణారెడ్డి వాళ్ళ ఇష్యూ ఒకటి నడుస్తుంది, కోర్టు రోజువారీ దానికి తీసుకురమ్మంటుంది. అలాగే ఆయన కేసులు కూడా రోజువారీ విచారణ, నువ్వు నువ్వు చచ్చినట్టు వచ్చి నిలబడాలి కోర్టులో అని చెప్తున్నారు. ఇందులో ఎందులో గందులో ముందు లోపల పంపిస్తారు, మిగతా బెయిల్ అన్నీ రద్దు అయిపోతాయి. ఇంకా ఆటోమేటిక్గా అతని శిక్ష ఎందులో ఉన్నా కన్ఫర్మ్ అయిందో అతను మళ్ళీ పోటీ చేసి ఎలిజిబిలిటీ పోద్ది. అతను ఒక్కడికే కాదు, ఈ కేసుల్లో చాలా వరకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా తగులుకుంటే వేరు. కాబట్టి ఆ పార్టీ పార్టీ నాయకులందరూ కూడా, ప్రధాన నాయకులందరూ కేసుల్లో పోతున్నారు. ద్వితీయ తృతీయ శ్రేణికి దిక్కుతోచని పరిస్థితి ఉంటుంది. చుక్కానే లేని నావలాగా అయిపోద్ది ఆ పార్టీ. ఇప్పటికే చాలామంది అటు ఇటు దూకేశారు, ఉన్నవాళ్ళు కూడా దూకేస్తారు. బహుశా కాంగ్రెస్లో గట్టా పోతారు, లేదా బీజేపీలో పోతారు, ఏదో ఒకటి చేస్తారు. ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంక ఛాన్స్ లేదండి. అతను అతనికి ఇచ్చిన అవకాశాలు అతను పాడు చేసుకున్నాడు. వాళ్ళు ఒక్క ఛాన్స్ అన్నారు, దాన్ని లాస్ట్ ఛాన్స్ చేసుకున్నాడు. కాబట్టి ఎవరు భయపడక్కర్లేదు. అదే చెప్తున్నాను నేను, తెలుగుదేశం పార్టీ కూడా అర్జెంటుగా ఇయ్యాలే చేసేయాలనుకోకుండా అన్నీ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా, కొద్దిగా రాజకీయం చేస్తా, తల ఎగరేసిన అలా డెప్ప మీద లాగి ఒకటి కూర్చోపెట్టి మూల రాజకీయం చేసుకుంటా, ప్యారలల్గా సంక్షేమం చేసుకుంటా, అభివృద్ధి చేసుకుంటా వెళ్ళాలని అనుకుంటున్నాను నేను.
సార్ మళ్ళీ పాత సబ్జెక్టుకు వస్తే టెస్లా కంపెనీ కూడా ఇండియాకంటూ వస్తే అది ఆంధ్రప్రదేశ్కే రాబోతుంది. సో భారత ప్రభుత్వంతో కొన్ని సంప్రదింపులు జరగాల్సి ఉంది, అది పాలసీ మ్యాటర్స్ కాబట్టి ఒకవేళ ఇండియాకంటూ రావడానికి అగ్రి అయితే అది ఆంధ్రప్రదేశ్లోనే ల్యాండ్ కాబోతుందన్న వార్తలు కూడా ఇంటర్నేషనల్ పేపర్స్ కూడా కథనాలు వస్తున్నాయి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాలని వాళ్ళకే ఉంటుంది, కానీ గుజరాత్ వాళ్ళు కూడా అడుగుతున్నారు, పక్కన తమిళనాడు వాళ్ళు కూడా ఆశ ఉంది.
ఆశ ఉంది. అక్కడ ఆల్రెడీ మోటార్ సైకిల్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి.
అంచేత ఆంధ్రప్రదేశ్ని మరి chandrababu naidu గారు ఎలా మెప్పిస్తారో, ఏ రకమైన వాళ్ళకంటే మేము బెటర్ అని నిరూపిస్తారనేటువంటి చూడాలి. ఆ విషయంలో chandrababu గారు నెంబర్ వన్.
ఓకే, గతంలో కియాని తీసుకొచ్చారు, టెస్లానేమో అంతకు మించిన కంపెనీ.
అవును, అంచేత మనకి టెస్లా అనేటువంటి ఆంధ్రప్రదేశ్కి వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పటికే సార్ ఇప్పుడు రాజకీయ నాయకులకి ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వని మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్ కేవలం chandrababu naidu గారికి అపాయింట్మెంట్ ఇస్తూ ఉన్నారు. సో మీరు అన్నట్టు ఇందాక గుజరాత్ లాంటి మోడీ గారు లాంటి రాష్ట్రం కూడా పోటీ పడుతున్నా ప్రచారం మాత్రం ఆంధ్రప్రదేశ్ ముందుంది, టెస్లా వస్తే ఆంధ్రప్రదేశ్కే వస్తుంది అనేటువంటి. ఏంటి ఈ chandrababu naidu గారి బ్రాండింగ్ ఉన్న కారణాలు ఏంటి?
ఏం లేదండి, chandrababu naidu గారు ఓ బ్రాండ్, ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ, మౌలిక వసతులు కల్పించడం, వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాడు. ఇప్పుడు ఆ అతిథుల్ని ఇన్వెస్టర్స్ని రావాలని కోరుకుంటాడు. ఇప్పుడు మన ఏదైనా పెళ్లి పెళ్లి పిలుపు వచ్చిందండి మనకి, వచ్చావా రా అన్నవాడి దగ్గరికి వెళ్తామా, మీరు రండి బాబు అని చెప్పేసి మన కారు దిక్కకుండా పరిగెట్టుకొచ్చి లోపల తీసుకెళ్ళి వాడు అంటే ఇష్టం ఉంటుందా మనకి? వాడు మళ్ళీ పిలిచినోడు మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్తాం?
గౌరవం ఇచ్చేవాడి దగ్గరికి.
అంతే, simple.
Thank you sir.